రెండవ మాట, సిలువలో పలికినటువంటి రెండవ మాట, లూకా సువార్త 23:43 అండి. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను అనెను. ఇది ఆయనతో పాటు సిలువ వేయబడిన శిష్యులతో పలికిన మాట. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను అనెను. ఆయనతో పాటు ఇద్దరు బందిపోటు దొంగలను సిలువ వేశారు. కుడివైపున ఒకరిని, ఎడమవైపున ఒకరిని, ఇద్దరు దొంగలనిచ్చి సిలువ వేశారు. యోహాను సువార్తలో వారు యేసుప్రభు వారిని నిందిస్తారు. ఏమని? నీవు ఇశ్రాయేలు రాజు కదా, నీవు దిగి మమ్మల్ని కూడా రక్షించు అని చెప్పేసి కేకలు వేస్తారు. మొదటి మాట విన్నప్పుడు ఇంత శ్రమ పొంది ఇంత శ్రమ పట్టిన వీరిని క్షమిస్తున్నారు ఈయన, ఈయన ఎంత నీతిమంతుడు అని వారిలో ఉన్న ఒక దొంగ పశ్చాత్తాపం పడతాడండి. పశ్చాత్తాపం పడి యేసుప్రభు వారిని అడుగుతాడు. లూకా సువార్త 23:32లో, మరి ఇద్దరు ఆయనతో చంపబడుకు తేబడిరి, నేరము చేసిన వారు, వాళ్ళిద్దరూ నేరం చేసిన వారండి. అయితే ఆ ఇద్దరు దొంగలు యేసును దూషిస్తారు. మత్తయి సువార్త 27:44లో ఆయనతో కూడా సిలువ వేయబడిన బందుపోటు దొంగలు ఇద్దరు ఆయనను నిందించిరి. మార్కు 15:23లో ఇశ్రాయేలు రాజువగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో సిలువ వేయబడిన వారును నిందించిరి. ఇద్దరు కూడా నిందించారండి, ఒకరు కాదు, ఇద్దరు దొంగలు కూడా నిందించారు. అయితే ఆ ఒక దొంగ మొదటి మాటను బట్టి పశ్చాత్తాపం పొంది ఆ రెండవ దొంగని గర్దిస్తాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 40వ వచనంలో, అయితే రెండవ వాడు వానిని అంతటా రెండవ దొంగ గర్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడుదువా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటిని తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పెను. చాలమ్మా, మనమైతే ఈ శిక్షకు తగిన వారము, ఈయనైతే ఏ తప్పిదము చేయలేదు, నీవు ఆయనతో సిలువ వేయబడుచున్నావు కదా, అలా అని చెప్పి నువ్వు ఆయన్ని ప్రశ్నిస్తావా అని ఆయన పక్కనున్న రెండవ దొంగను గర్దిస్తాడండి. గర్దించి అప్పుడు అడుగుతారు యేసుప్రభు వారిని. యోహాను సువార్త లూకా సువార్త 23:42 అండి. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అడిగిన. ఆ పశ్చాత్తాపం పొంది ఒక దొంగని గర్దించి రెండవ దొంగ పలికిన మాట, యేసు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అడుగుతారు. అడిగినప్పుడు ఆయన పలికిన మాట, యేసు వైపు చూచి, యోహాను సువార్త 3:15 ఉంటుంది, మోషే సర్పమును ఎలాగు ఎత్తునో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను. మన పాపములన్నింటి కొరకు మనుష్య కుమారుడుగా ఎత్తబడ్డారండి. మోసే గారు ఇశ్రాయేలీయులను నడిపించినప్పుడు వారు తప్పిదం చేస్తే పాములు వచ్చి కరిస్తే, నీకు వివరణకి సమయం లేదు. అప్పుడు మోషే గారు మళ్ళీ ప్రార్థిస్తే ఒక ఇత్తడి సర్పమును చేసి దానిని నిలవబెడతారు. దాని వైపు తేరి చూసిన వారందరూ కూడా క్షమాపణ పొంది మేము తప్పు చేసాము అని ఆ సిలువ వైపు చూసిన వారందరూ ఆ విషం నుండి రక్షింపబడతారు. అప్పుడు వారందరూ ఎలా రక్షింపబడ్డారో అలాగే మన కొరకు ప్రాణం పెడుతున్న మన దేవుని వైపు చూచి ఎవరైతే పశ్చాత్తాపం పడతారో వారు రక్షింపబడతారు. ఆ సిలువలో అప్పటికప్పుడు మారు మనసు పొంది రక్షింపబడిన పాపి ఎలా రక్షింపబడ్డాడో అనుకుంటాం. అయితే రక్షణ వేరే, బాప్తీసం వేరే. బాప్తీసము మనం తీసుకునేది, రక్షణ యేసు ప్రభు వారు ఇచ్చేది. అక్కడ పాపిని ఎవరు రక్షించారు, ఆ దొంగని ఎవరు రక్షించారు అంటే యేసయ్య రక్షించారు. ఆయన వైపు, ఆయన సిలువ వైపు చూసి ఆయన తండ్రి నీ రాజ్యముకు వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగాడండి. పశ్చాత్తాపం పడ్డాడు. ఆ క్షణమే రెండవ దొంగకి అక్కడే రక్షణ ఇవ్వబడింది. అప్పుడు పలికిన మాటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు అని. అంత శ్రమ పొందుతూ, అంత వేదన పొందుతూ ఆ సమయంలో కూడా ఒక పాపిని రక్షించారు ఆయన. మన పాప భారాన్ని అంతటినీ భుజముల మీద వేసుకున్నాడు ఆయన. ఎంత గొప్ప ప్రేమండి.